రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయంలో రన్వే పనులతో పలు విమానాలు రద్దవుతాయి. రేణిగుంట విమానాశ్రయం రన్వే పనుల కారణంగా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి రాకపోకలు సాగించి పలు విమాన సర్వీసులు రద్దు కానున్నాయి. ఇప్పుడు ఉన్న రన్వే విస్తీర్ణం పొడిగించాలని అధికారులు ప్రణాళిక రూపొందించారు. ఈ నెల 19వ తేదీ మధ్యాహ్నం 3:30 నుంచి 20వ తేదీ ఉదయం వరకు, తిరిగి 20వ తేదీ మధ్యాహ్నం 3:30 నుంచి 21వ తేదీ ఉదయం వరకు, తిరిగి మధ్యాహ్నం 3:30 నుంచి 22వ తేదీ ఉదయం వరకు రన్వేపై మార్కింగ్, లైటింగ్ పనులు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుంచి ఈ వేళలో రాకపోకలు సాగించే ఇండిగో, స్పైస్ జెట్ విమానాలు ఆయా సంస్థలు రద్దు చేశాయి.
नमस्कार, तिरुपति में आपका हार्दिक स्वागत है। आपसे निवेदन है, द्वार खोलने के बाद कृपया विंडो से बंद कर दें और एयर वेंट्स खोलें। धन्यवाद। नमस्कार।
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.